స్వాగతం అండి ఛానల్లోకి అందరికీ. నా పేరు సుజాత. మన షేక్స్పియర్ చిలకమర్తి తెలుగునాట ఆధునిక భావ వికాసానికి పట్టుకొమ్మలుగా నిలిచిన మహామహుల్లో చిలకమర్తి లక్ష్మీ నరసింహం ఒకరు. ఆయన ప్రముఖ కవి, రచయిత, నాటకకర్త, పాత్రికేయుడు, సంఘ సంస్కరణవాది, విద్యావేత్త. చిలకమర్తి ఇరవయో శతాబ్దం ఆరంభ కాలంలో తెలుగు సాహిత్య అభివృద్ధికి విశేషంగా కృషి చేశారు. ఆయన పశ్చిమ గోదావరి జిల్లా పెరవలి మండలం ఖండవల్లి గ్రామంలో పద్దెనిమిది వందల అరవై ఏడు సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీన జన్మించారు. వీరవాసరము, నరసాపురం పట్టణాల్లో ప్రాథమిక విద్యను పూర్తి చేసి పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో రాజమండ్రి హై స్కూల్లో పట్టా పుచ్చుకున్నారు. అక్కడే ఉపాధ్యాయుడిగా చేరారు. ఆ తర్వాత ఒక పత్రికకు సంపాదకుడిగా కూడా పనిచేశారు. హిందూ లోయర్ సెకండరీ స్కూల్ స్థాపించి తొమ్మిది సంవత్సరాల పాటు నడిపారు. తర్వాత ఆ స్కూల్ వీరేశలింగం హై స్కూల్గా మార్పు చెందింది. సామాజికంగా వెనుకబడిన వర్గాల కోసం చిలకమర్తి పంతొమ్మిది వందల తొమ్మిదిలో ఒక పాఠశాలను ప్రారంభించి పదమూడు సంవత్సరాల పాటు దాన్ని నిర్వహించారు. బ్రహ్మ సమాజం, హితకారిణి వంటి సంస్కరణ దృక్పథం గల సంఘాల ద్వారా సేవ చేశారు. ద్రౌపదీ పరిణయము, గయోపాఖ్యానము, సీతా కళ్యాణం, పారిజాతాపహరణం వంటి రచనలు చేశారు. చిలకమర్తి దా చిలకమర్తి జాతీయ కాంగ్రెస్ కార్యకలాపాల్లో కూడా చురుగ్గా పాల్గొన్నారు. లోకల్ షేక్స్పియర్గా అనేక ప్రశంసలు అందుకున్న చిలకమర్తి వారు పంతొమ్మిది వందల నలభై ఆరు జూన్ పదిహేడున పరమపదించారంటే మరణించారు.